టిడిపి ప్రచారం కోసం ఎన్టీఆర్ కొన్న హెలికాప్టర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన మంత్రి రోజా. మంత్రి రోజా మాత్రం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు తీసుకున్న ఈ యొక్క కొత్త హెలికాప్టర్ని చూసి ఆశ్చర్యపోయారట. జూనియర్ ఎన్టీఆర్ ఈ పార్టీ పరంగా ఇంత ముందుకు రావడం మాత్రమే కాకుండా హెలికాప్టర్ని కొనడం ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. దీనికి సంబంధించిన ఈ పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు వింటే చాలు ప్రతి ఒక్కరిలో కూడా ఎక్కడ లేని ఉత్సాహాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా పరంగా ముందుకు దూసుకు వెళ్ళిపోతున్న నేపథ్యంలో టిడిపి పార్టీ అంతా కూడా గమనించి తను టిడిపి పార్టీలోకి వస్తారు అని అందరూ అనుకున్నా కానీ జూనియర్ ఎన్టీఆర్ మౌనం పాటించేసరికి ఇక తను రాజకీయానికి గుడ్ బై చెప్పినట్లే అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్పుకువచ్చారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఎంతగానో హేళన కూడా చేశారు. అయితే మరి అదంతా కూడా పోగొట్టేలాగా ఒక్కసారిగా బరిలోకి దిగారట సింహంలాగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. ఇక ఆయన మాత్రం రంగంలోకి దిగుతూ ఎంతో అద్భుతమైన కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారట. ఈ పార్టీ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానంటూ చెప్పుకోవచ్చారట. మరి చెప్పినట్లుగానే ఈ పార్టీ యొక్క ప్రచారం కోసం ఒక అద్భుతమైన కొత్త హెలికాప్టర్ని కొనుగోలు చేశారట జూనియర్ ఎన్టీఆర్. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ ఇలా హెలికాప్టర్ని కొనుగోలు చేసేసరికి ఇదంతా కూడా చూసిన ప్రతిపక్ష నాయకురాలైన మంత్రి రోజా అవాక్కైపోయిందట. జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్లుగానే పార్టీ రంగంలోకి దిగడం మాత్రమే కాకుండా హెలికాప్టర్ని కొనడం ఎంతో ఆశ్చర్యకరంగా ఉంది అంటూ చెప్పుకోవచ్చిందట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.